నేను తాటాకుల గుడిసెలో ఉన్నప్పుడు సేవ చేసేటప్పుడు 3 కాలనీలు ఉన్నాయి ప్రభా, సువార్త ప్రకటించాలి అని నాకు ఆశ ఉండేది. అందరు ఎవరు రోడ్డు మీద గుడిసె చిన్న చిన్న పని వాళ్ళు. ఒకసారి ఎబ్రోన్కు పోయినప్పుడు సైకిల్ టీం ఉంది, 40-30 సైకిళ్ళు. నేను ఏం చేసినానంటే ఒకవేళ 5-10 మంది ఇప్పుడు కదా ప్రతి బుధవారం మనం పంపించినట్టు ఒక 5-10 సైకిళ్ళు కనుక వచ్చి మా నాగార్జున సాగర్లో పత్రికలు పంచితే చాలా బాగుంటుంది కదా అని నేనేం చేశానంటే ఆ పెద్ద ఆయన ఆగస్టిన్ గారిని అడిగిన, అన్న నేను పోయి దాదాపు ఒక సంవత్సరం అయింది, బల్లా కూడా పెట్టారు, సువార్త చెప్పాలంటే మా వాళ్ళు సిస్టర్స్ వచ్చన్నారు, పత్రికలే పంచుతున్నాను, దయచేసి కొంచెం సాయం చేయండి అన్న అంటే, ఏంటయ్యా నీ తాటా గుడిసెలకు వచ్చి ఆడబట్టుకుంటా కొండ కింద ఉన్నావు, ఆ నక్కలు అరుచుంటాయి, కుక్కలు అరుచుంటాయి, ఎవరు వచ్చారు ఆయన సైకిల్ ఏదన్నా దేవుడు సాయం చేసుకోవాలి మనం చేస్తే అప్పుడు సరే వచ్చే నెల ఏం సంగతి చెబుతాను, వచ్చే నెలలో దేవుని సేవకులు వాళ్ళు దేవుని ప్రార్థన చేసి ఆ వచ్చే నెలలో బుధవారం వేస్తా శుక్రవారం వరకు 3 రోజులు ఆదివారం వరకు ఉండి సైకిళ్ళ క్యాంపును 10 పంపించాలనుకునే మీకు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకో, అర్థమైంది కదా అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే ఆ ఎబ్రోన్లో బుధవారం ప్రార్థన ఉంటుంది, ప్రార్థన కూటం 10 గంటల వరకు ప్రార్థనలో ఉండి ఎండాకాలం చల్లగా 10 గంటల నుంచి వాళ్ళు 10 సైకిళ్ళు మల్లెపల్లి సాగర్ రోడ్డు అట్లా మాచర్ల మీదుగా వస్తుంది. ఆ 10 బయలుదేరి వస్తున్నాయి. 11-12 గంటలు అయిన తర్వాత ఆ మల్లెపల్లి చౌరస్తా దాటిన తర్వాత ఇక్కడ నుంచి ఆంధ్రాలో బయలల కోళ్ళు లారీలో పోతా రోడ్డు మీద 18 కోళ్ళు ఆ బుట్టల్లో నుంచి ఎగిరి రోడ్డు మీద పోయి తనకలాడుతున్నాయి. అప్పుడు ధర్మారెడ్డి అనే ఒక యవనస్తుడు, ఇంత మంచి కోళ్ళు అన్ని సైకిల్ కట్టుకొని ఇన్ని కోళ్ళు 18 కోళ్ళు తీసుకొని వచ్చి 5 గంటలకు వచ్చి ఏ ఆనందరావు గేటు తీ అంటున్నాడు. ఎవరు అబ్బాయి ఎలా వస్తున్నాడు, ఎవరు అక్కడ వాళ్ళు ఏదన్నా సరేలేమని నేను అట్లా గేటు తీసేదానికి ప్రయత్నం చేశాను. తీస్తే అరే కోళ్ళు తీసుకోవాలా ముందు అంటాడు. ఓరి ఆయన ఏంది ఇన్ని కోళ్ళు తెచ్చినావు, మేము ఏడగడతాం డబ్బంటే నాకు అర్థమైంది మనసు, ఏంది ఇన్ని తీసుకొని వచ్చినావు, దీనికి డబ్బులు ఎట్లా, ఏంటి మన హైదరాబాద్ నుంచి కొనుక్కొచ్చాడు, పోరా నీకు దేవుడు ఇచ్చిన పై నుంచి పూరేళ్ళు పని పోరాటన్నాడు. ఎంత అద్భుతమైన సంగతులు నేను పెట్టగలనా? తర్వాత వాళ్ళకు లీడరు జెఫ్ డానియల్ అనేటంటే ఆయన ఇంజనీర్, ఆయన సేవ తరబీదుగా వచ్చినాడు. ఆయనకు తర్జమాదారుడు ఎవరంటే విక్టర్ డేవిడ్ అనంతపురం. ఆయన వచ్చినాడు. ఒక కాలనీ పైలన్ కాలనీ అంతా చేసినాం. ఒక ఫిషరీస్ ఆమె మా ఇంటి దగ్గర టిఫిన్ పెడతానన్నారు రాన్న అన్నది. సరేలేమ్మా అని చెప్పినాం. ఆ సువార్త ముగించుకొని ఆ చేపల హోటల్ ఇంటికి పోవాలి. ఆ జెఫ్ డానియల్ గారు ఏం చేసినారంటే ఈ విక్టర్ డేవిడ్ గారికి చెప్పి, అక్కడన్నా గుడిసె లేకపోవాలంట కదా, I am Canada strong food, మేము కెనడా వాళ్ళము, స్ట్రాంగ్ ఫుడ్ ఉండాలి, వీళ్ళంతా పేదోళ్ళు ఉన్నట్టుండరు, 100 ఎగ్స్ కొనేస్తాం డేవిడ్ అని అన్నాడట విక్టర్ డేవిడ్తో. అంటే ఆయన అన్నాడట, అంకుల్ అట్లా ఇండియాలో అట్లా తీసుకోరు అంకుల్ అంటే, ఆల్ రైట్ ఆల్ రైట్ అని ఆ సైకిల్లో 100 గుడ్లు పెట్టుకొని ఆ చేపలు పట్టే ఇంటి దగ్గరికి వచ్చేసినారు, దిగినారు. ఇక మేము ప్రార్థన చేసి ఆ భోజనం వడ్డించాలని చెప్పినప్పుడు ఆమె చేపల పులుసు ఒకటి, చేపల ఫ్రై ఒకటి, రొయ్యలు ఒకటి, వరుసగా 3-4 గిన్నెలు పెట్టింది. ఆయన ఏం చేశాడంటే ఆ ఇంటికి పోతా గుడ్లు తెమ్మని చెప్పినాడు. మొత్తం 100 పగిలిపోయినాయి సైకిల్ బాక్సులో పెట్టుకుంటే. ఆ ఎన్ని ఆ డేక్షలన్నీ చూసి, O Lord, I am kind of faith, sorry క్షమించు, ఇంత వండర్ఫుల్ అయినటువంటి ఫుడ్ మాకు ఇచ్చినావు, ఇది ఆంధ్ర ఫెలోషిప్ నేను నేర్చుకుంటున్నాను అన్నాడు. 3 దినాలు బ్రహ్మాండంగా దేవుని సువార్త జరిగింది. తర్వాత ఇంకొక గుడిసె దగ్గరికి పోతున్నాం, లాస్ట్ అదే ఆదివారం సాయంకాలం రైట్ బ్యాంక్. అక్కడికి పోయేటప్పుడు అది కింద ఉంది, కొండ కింద. ఆ ఇల్లు లొకేషన్ చూపించాలి. 10 మంది సైకిళ్ళు పోతున్నాయి డ్యామ్ మీద. ఇప్పుడు నన్ను కూడా అక్కడ వచ్చి లొకేషన్ చూపించమంటే నేనేం చేశానంటే, నాకు సైకిల్ లేదు, మా వాళ్ళందరూ పేదోళ్ళు, వాళ్ళకు సైకిల్ లేవు. ఆదివారం బాడెక్కు తీసుకోవాలంటే సైకిల్ షాపులు కూడా మూతేసినారు. నేనేం చేశానంటే ఒక ధర్మారెడ్డి ఆయనతో చెప్పినాను, అన్నా నీ సైకిల్లో నేను వెనకలు కూర్చుంటాను, నన్ను ఆ ఇల్లు చూపించాలని అట. సరే కూర్చోరా. కూర్చున్నాక ఆ దొరగారు చూసి, ఏయ్ గో అవుట్, దిగేసి, I am Canada bike only one, మేము ఒక్కరమే పోతాం, అటు పోకూడదు అన్నాడు. ఊరి నాయన ఇదేందిరా అనుకొని ఆ ధర్మారెడ్డి ఇదేందిరా నాయన ఈ దొరగారు ఇట్లా చెప్తున్నాడు, సరే చూపించారా అంటే 5 మైళ్ళు క్యారియర్ పట్టుకొని ఈ లెఫ్ట్ బ్యాంక్ నుంచి రైట్ బ్యాంక్ పిచ్చోలాగా పరిగెత్తుకుంటా పోయినా, వెనకాల సైకిల్ క్యారియర్ పట్టుకొని రోడ్డు అంతా ఎగదూచున్నారు. సంచి తగిలించుకున్నా, ఆయన ఎక్కించుకోలే. ఆ లాస్ట్ వరకు పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా పోయినప్పుడు ఆ ఇంటి దగ్గర మీటింగ్ జరిపినాడు, అంతా మంచిగా భోజనం చేసినాడు. అర్థమైంది కదా. ఇంకా అక్కడి నుంచి నైట్ మళ్ళీ హైదరాబాద్కు బయలుదేరుతాయి. నా పేరు పిలిచినాడు, is brother Anandarao, you pray God help new bike నీకు అన్నాడు. పోయా ఇప్పుడు నన్ను ఎక్కించుకోలేదు కానీ నాకు నూతన సైకిల్ అంట. పోయా దొరగారు ఈ దొరమాటలు కొంతే అనుకున్నా. ప్రార్థన చేసినాడు, నువ్వు నెక్స్ట్ అక్కడికి వచ్చినప్పుడు కలుసుకో అన్నాడు. మళ్ళా నెలలో హెబ్రోన్లో ప్రార్థన అయితే ఒక మ్యారేజ్ అయితే నేను పోయినా. జెప్టాన్ గారు అక్కడనే ఉన్నాడు. ఆమె నేను వచ్చాను, ఆయనకు తెలుసు, గేటు కాడ ఎదురు చూస్తున్నాడు. నా రెట్ట పట్టుకొని కమ్ ఇయర్ భక్త్ సింగ్ గారి దగ్గరికి అంటున్నాడు. ఎందుకంటే ఆయన అతను కూడా చేపలు పెట్టి బాధ లేదని తిడతాడేమని నేను అనుకున్నా. కమ్ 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 అంటే లోపల తీసుకుని భక్త్ సింగ్ గారికి చెప్పాడు, is brother Anandarao Nagarjuna Sagar 3 days cycle camp అనేది వండర్ఫుల్ టైం, వండర్ఫుల్ gospel, one bike gift, Hercules cycle dynamo light తీసిపోదాను అన్నాడు. అప్పుడు భక్తసింగ్ గారు బీచ్కి వచ్చి ఆల్ రైట్ అని చెప్పి నా సైకిల్ మీద చేయి పెట్టి, ప్రభా ఆయన చెప్పినట్టు సైకిల్ భక్తసింగ్ గారు ప్రార్థన చేసేటప్పుడు, కేర్ఫుల్ ఇండియా పేతు ఓన్లీ వన్, ఒక్కరే ప్రయాణం చేయాలి సైకిల్ మీద అన్నాడు. మళ్ళీ అప్పుడు ఓరి నాయన ఎంత కలిసి దేవునికి స్తోత్రములు. 5 సంవత్సరాలు పైలాన్ రైట్ బ్యాంక్కి నా జీవితాన్ని ఉడుకు రక్తం అంతా దారపోసిన ఎంకలు అయిపోయినాయి. మన చాలా కాలానికి బాలిరెడ్డి అన్న జాషువన్న కూడా వచ్చి చూసినాడు, ఈ కొండల్లో నువ్వు ఇట్లా అలవాటుపడుతున్నావు, కొంతకాలమైన తర్వాత మా ప్రాంతం నువ్వు రావాల్సింది, మా ప్రాంతం మనిషి, నీ సేవ నీ సువార్త చూచే మా కాచి. వాళ్ళు ఏంటంటే ఆ వ్యాను కొత్తది కడపలో ఫస్ట్ కొన్నారు, బేర్షాబా అక్కడ ఎబ్రోన్లో పిలిపనతో ప్రార్థన చేయించుకోవాలని ఎన్మోన్ కాంపౌండ్ పెట్టారు. ప్రార్థన చేయించుకొని మళ్ళా కర్నూలు మీద రావాలనుకుంటే నేను అడ్డగిచ్చిన, అట్లయితే పోయా సాగర్ మీద పోండి అన్నాడు. వాళ్ళు 3 దినాలు చూసి వాళ్ళు ప్రవశించిపోయినారు, నువ్వు మా ప్రాంతం వచ్చావు, ఈలాగా నువ్వు దేవుని కొరకు కష్టపడుతున్నావు ఈ గుడిసెలో. ఇవన్నీ ఏంటంటే దేవుని ప్రణాళికలో ఉన్నాం మనం. కాబట్టి ఎండి బంగారములు ఐశ్వర్యములు ఈ దినాల్లో మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే కూడా మేము మా భార్య పెద్ద వయసులో ఉన్నాం, మాకు ఒక వెహికల్ కూడా ఇచ్చినాడు. ఏ సంఘస్థుడు కూడా ఆయన ఈ వెహికల్ కొన్నాడని కాకుండా ప్రభుత్వ ఉద్యోగంలో మా బాబు చేసే దాంట్లో అద్భుతమైనటువంటి ఒక పెద్ద కారు ఇప్పించినాడు. ఆ కారు తీసుకొని పోయి ఎంసీ పీటర్ గారితో ప్రార్థన చేయించినాం. ఆయన చెప్పినాడు, ఓబేద్ ఎక్కువగా దేవుని సేవకు ప్రిఫరెన్స్గా వాడన్నాడు. ఈ దినాల్లో చెప్పులు లేకుండా నడిచేవాని, సైకిల్ లేకుండా నడిచేవాని మా మాణిక్యమ్మను మమ్మల్ని కారులో యాడికి పోవాలనే కానీ తీసుకొని పోతున్నాడు. నేను ఎంతో వందనస్తులుగా ఉన్నా. మా పిల్లలకు ఇల్లు లేదనుకుంటే మా ఇంటి దగ్గరికి వచ్చి ఎవరికైనా లేకపోతే ఇల్లు మేము ప్రభుత్వం ఇస్తున్నాం, మీరు కట్టుకోండి అని చెప్పేసి కట్టని ఇల్లు, వాకిండ్లు, ఐశ్వర్యములు, ఘనత, సొమ్ములు అన్నీ ఉన్నాయండి. ఘనత మహిమ ఆయన వల్లనే మనకు కలుగుతున్నాయి. ఓ తీర్మానం చేసుకుందాం.